అందరికీ నమస్కారం. అబ్బా, ఈ డబ్బు లేకపోవడం మూలాన ఎన్ని కష్టాలు వస్తున్నాయి. రావాల్సిన డబ్బు ఏమో వస్తలేదు, పూర్తిగా స్టక్ అయిపోయింది. ఇవ్వాల్సిన వాళ్ళు ఏమో ఆగట్లేదు, వాళ్ళతో పెద్ద టార్చర్ అవుతుంది. చెయ్యాలనుకున్న పనులన్నీ ఆగిపోతున్నాయి, ఏమీ చేయలేకపోతున్నానేమో బాధ అవుతుంది. సరిగ్గా నిద్ర కూడా పట్టలేదు, టెన్షన్ అవుతుంది. ఏ ఫోన్ వచ్చినా సరే లిఫ్ట్ చేయకుండా తప్పించుకుంటుంది. ఇట్లా అంటే కొన్ని సందర్భాల్లో డబ్బు విషయంలో చాలా మందికి ఇబ్బందులు పడే వాళ్ళు ఉంటారు కదా, ఈ రకంగా. లేదా సరిపడిన పిల్లల్ని మంచి స్కూల్లో చదివించాలనుకుంటున్నాం, బట్ దానికి తగ్గ డబ్బులు లేవు. అనుకున్న విధంగా స్వేచ్ఛగా జీవించాలనుకుంటాం. అంటే చిన్న చిన్నవి కావచ్చు, రెస్టారెంట్కి వెళ్ళి నచ్చిన ఫుడ్ తినాలన్నా కూడా తినకుండా ఆ లిమిటెడ్ బడ్జెట్లోనే ఎప్పుడు అడ్జస్ట్ అయిపోతూ ఉంటాం. నచ్చిన బట్టలు, బ్రాండెడ్ బట్టలు కొనుక్కోవాలనుకున్నా కూడా డబ్బు లేదు కదా అని చెప్పేసి మనము, అంటే కోరిక లేకపోతే పర్లేదు, ఏ కోరిక లేకపోతే పర్లేదు, బట్ కోరికలేమో ఉన్నాయి, ఇటేమో బడ్జెట్ లేదు. సరే, కోరికలు పక్కన పెడితే కొంతమందికి ఏమో కోరికలు ఉంటాయి, మరి కొంతమంది ఏమో ఈ సమస్యలు, అప్పులు. ఇలా ఈ సమస్యలన్నీ తీర్చడానికి, ఈ కోరికలన్నీ నెరవేర్చుకోవడానికి ఒక అద్భుతమైనటువంటి మార్గం ఉంది. చాలా సరదాగా కూడా ఉంటది. కనెక్ట్ అయిందా మహా అద్భుతంగా ఉంటది, కనెక్ట్ కాలేదా చాలా సిల్లీగా బోరింగ్గా ఉంటది. కాకపోతే బట్ సమస్యలో ఉన్నవాడికి ప్రతిదీ అద్భుతంగానే అనిపిస్తుంది. ఇక్కడ మీరు వినే అదేదో సినిమాలో డైలాగ్ చెప్తాడు, వినే వ్యక్తిని బట్టి చెప్పే సందర్భాన్ని బట్టి మొత్తం కాంటెక్స్టే మారిపోతుంది అన్నట్టు. అసలు డైలాగ్ కరెక్ట్ చెప్పానో లేదో నాకు తెలియదు, బట్ ఇక్కడ డైలాగ్ ఇంపార్టెంట్ కాదు, మన కాన్సెప్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు డబ్బులు రావాలి, మన దగ్గర సరిపడా డబ్బులు లేవు, ఇది మ్యాటర్ అంతే కదా. లేదంటే ఎన్ని సక్సెస్ అంటే ఎన్ని బిజినెస్లు చేసినా, ఎంత మంచి జాబ్ సంపాదించినా వర్కౌట్ అయితలేదు. కొంతమంది ట్రేడింగ్లో మిస్ అయి ఉంటారు, బిజినెస్లో మిస్ అయి ఉంటారు, లేదంటే ఈఎంఐలు కట్టడం ద్వారా ఏదో ఒక కారణం చేత డబ్బు మన దగ్గర లేదు. అసలు ఈ డబ్బు అనేది మన దగ్గర లేకుండా పోతుంది. ముందు కాసేపు దీని గురించి ఊరికే సరదాగా ఆలోచించండి, ఈ ఎందుకు వస్తలేదు, నా దగ్గర డబ్బు లేదు, సరిపడినంత లేదు, ఇబ్బంది అవుతుంది, స్వేచ్ఛగా లేను, హాయిగా లేను, భయం అవుతుంది రేపటి గురించి, ఇలా లోపల ఉన్న భావాలన్నీ ఉన్నాయి కదా. ఇది మరీ ప్రొఫెషనల్గా ఏముండదు, సరదాగా నేను నాకు ఒక కాన్సెప్ట్ ఉంది మైండ్లో, దాన్ని ఇప్పుడు నేను ఏ రకంగా ఎగ్జిక్యూట్ చేయబోతానో కూడా నాకు తెలియదు, ఏమి అనుకోలేదు. నేను కూడా నా ఫ్లోలో ఎలా వస్తే అట్లా మాట్లాడతా, మీరు కూడా సరదాగా అలా వింటూ ఉండండి. ఒకవేళ ఈ పద్ధతి నచ్చింది అనుకోండి, నాకు తెలిసి నైంటీ పర్సెంటేజ్ ఆఫ్ the పీపుల్కి ఇది మహా అద్భుతంగా నచ్చుతుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ సెషన్లో చెప్పిన తర్వాత ఇది చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది అనే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకే సో ఫస్ట్ పాయింట్ మనం మనకేంటంటే ఇప్పుడున్న పరిస్థితిని చూడండి. ఇప్పుడు ఇప్పుడు మన దగ్గర సరిపడినంత డబ్బు లేదు, దీన్ని గుర్తించాలి. డబ్బు వస్తలేదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా వస్తలేదు. అండ్ డబ్బు లేకపోవడం వలన ఇబ్బందులు పడుతున్నాం, అవును కదా? డబ్బు వస్తే సమస్యలన్నీ పోతాయా అంటే ముందైతే చాలా వరకు హాయిగా ఉంటాం, ఇబ్బందులు ఉండవు, టెన్షన్లు తప్పుతాయి, ఓకేనా? సో ఇప్పుడు డబ్బు కావాలి, డబ్బు అయితే వచ్చే మార్గాలు కూడా కనిపిస్తలేవు. ఏం చేయాలన్నా కూడా గతంలో జరిగిన విషయాలను బట్టి చూస్తే భయం అవుతుంది, ఏం చేయలేము, మేము అడుగు కూడా వేయలేకపోతున్నాం, ఏ మార్గము కూడా కనిపిస్తలేదు. ఓకే, అంటే ఇలాంటి వాళ్ళకి, అంటే మరీ క్రిటికల్ పొజిషన్లో ఉండి మరీ వరస్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఒక రెండు మూడు వారాలు ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది, డబ్బులు విపరీతంగా వస్తాయి. అంటే మొదట్లో మెల్లగా రావడం మొదలవుతుంది. దీన్నే కొద్ది రోజుల పాటు కంటిన్యూ చేస్తూ ఉండండి. అసలు ఇన్ని రోజుల పాటు ఈ డబ్బు అంతా ఎక్కడ ఉందా, ఎక్కడ ఉందా, ఎక్కడ ఉందా, ఎక్కడ ఉందా అని మీరు ఉబ్బి తబ్బి అయిపోయి, అంటే మరి టూ మచ్ ఎక్స్పెక్టేషన్స్ పెడుతున్నానా అంటే ఇది జరిగే అవకాశం ఉంది. సరే, అది పక్కన పెడదాం. ముందు ఈ మెథడ్ ఏంటో చూద్దాం, ఈ టెక్నిక్ ఏంటో చూద్దాం. బట్ డెఫినెట్ గా మీరు మనీకి సంబంధించిన అన్ని సమస్యలకి వెళ్ళి బయటపడతారని నేను మాత్రం చాలా గ్యారంటీగా, ఇంకో ఏదో పదం అంటారు కదా, ఘంటాపథంగా చెప్పగలుగుతాను, మీరు కనుక దీనికి కొంత సమయాన్ని కేటాయించగలిగితే. సో ముందు ఆ కాన్సెప్ట్లోకి వెళ్లే ముందు, అంటే టెక్నిక్లోకి వెళ్లే ముందు కాన్సెప్ట్, మీరందరూ ఈ పవన్ కళ్యాణ్ నటించినటువంటి అత్తారింటికి దారేది సినిమా చూశారు కదా, చూసే ఉంటారు. అందులో ఉన్న కాన్సెప్ట్ ఏంటంటే పవన్ కళ్యాణ్కి విపరీతమైన డబ్బులు ఉంటాయి, one of the richest person in the world, ఎన్నో రకాల ఆస్తులు ఉంటాయి, పేరు ప్రఖ్యాతలు, గవర్నమెంట్ను కూడా శాసించగలిగే శక్తి సామర్థ్యాలు ఉంటాయి. కానీ వాళ్ళ ఇంట్లో ఒక లోటు ఉంది, వాళ్ళ అత్త లేదు. ఇప్పుడు ఈ అత్తను తీసుకురావడం కోసం వెళ్తాడు పవన్ కళ్యాణ్. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి అత్త లేదు, మన దగ్గర డబ్బు లేదు, అంతే తేడా, మిగతాదంతా సేమ్ టు సేమ్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏ పద్ధతినైతే ఉపయోగించి వాళ్ళ అత్తని ఇంటికి తీసుకొచ్చుకున్నాడో మనం కూడా ఇదే పద్ధతిని ఉపయోగించుకొని డబ్బుని మన ఇంటికి వచ్చేటట్టు చేసుకోవచ్చు. సో ముందు డిసైడ్ అయిపోయింది, అత్త ఇంటికి రావాలి అంతే. ఎట్లొస్తుందో ఆయన దగ్గర ప్లానే లేదు, ఏం చేస్తాడో తెలియదు. ఇప్పుడు కూడా సేమ్, డబ్బులు మన ఇంటికి రావాలి, మన వైపుకు ఆకర్షించబడాలి. ఎట్లా అనే విషయాలు దయచేసి పక్కన పెట్టండి. అక్కడ పవన్ కళ్యాణ్ కూడా ఏం తెలియదు. నెక్స్ట్ ముందుకు వెళ్తా ఉంటే ఏం జరగబోతుందో చూద్దాం. మీకు డబ్బులు రావాలి, ఇది ఫిక్స్ అంతే. నాకు డబ్బులు రావాలి అంతే, ఇది ఫిక్స్. మీరు బిజినెస్ చేస్తారా, సక్సెస్ అవుతారా, సేల్స్ అవుతారా, ఇవన్నీ సెకండరీ. ఏం చేసినా నాకు డబ్బులు రావాలి. అక్కడ పవన్ కళ్యాణ్కి అత్త రావాలి, ఇక్కడ మనకి డబ్బులు రావాలి. ఇంత ఇదైతే క్లియర్గా ఉంది కదా. డబ్బులు కావాలి. ఒక్కసారి అత్త కావాలని నిర్ణయించుకున్న తర్వాత అతను చేసిన పని ఏంటంటే అతనున్న పరిస్థితిని, పొజిషన్ని అన్నింటిని వదులుకొని ఇండియాకి వచ్చేసి అవసరమైతే కారు డ్రైవర్గా కూడా ఉండడానికి సిద్ధపడ్డాడు కదా.
ఏది అవ ఎందుకంటే తన ప్లానింగ్ ఏం లేదు. ఎందుకంటే అడుగు ముందుకేసిన తర్వాత ఎట్లా అవుతుందో కూడా తెలియదు. అట్లాగే మీకు డబ్బులు రావాలి, ఏం చేస్తే వస్తుందో మీకు తెలియదు. మీరేం ప్లాన్ చేయకండి. ఎందుకంటే అడుగు ముందుకేస్తున్న కొద్దీ అవే దారులు ఆటోమేటిక్గా కనిపిస్తూ ఉంటాయి. మీరు ముందు నుంచే ఎట్లొస్తుంది మీ గతంలో గతాన్ని ఇక్కడ, ఎందుకంటే ఆయన గతం మొత్తాన్ని వదిలేసిండు. ఆయన ఏదైతే అనుకుంటున్నాడో ఆ పేరును, ఆ ప్రతిష్టను, అది అంతటిని వదిలేసి ప్రయాణం మొదలుపెట్టిండు. ఇప్పుడు కూడా మీ గతాన్ని వదిలేయాలి. అందులో సమస్యలు ఉండనివ్వండి, గతంలో విజయాలు ఉండనివ్వండి, ఏదైనా ఉండనివ్వండి. ఎందుకంటే దాన్ని పట్టుకొని ఉంటే మీరు ఇక్కడ కావాల్సిన దాన్ని అట్రాక్ట్ చేయలేరు. సో ముందు మనం ప్రయాణం మొదలు పెట్టాలి. సో ఫస్ట్ ఏం కావాలో డిసైడ్ కావాలి. దానికోసం అన్నిటిని వదిలేసుకున్నాడు. అత్త ఇంటికి వచ్చేదాకా, అత్త ఇంటికి వచ్చేదాకా వదిలేదాలే, తగ్గేదేలే. మీరు కూడా డబ్బులు మీ జీవితంలోకి వచ్చేదాకా తగ్గేదేలే, వదిలేదేలే, అంతే ఫిక్స్. దానికి అన్ని వదిలేసిండు ఆయన, అన్నిటిని మిగతా అత్త కోసం అన్నిటిని వదిలేసిండు. ఇక్కడ నేను అంటే ఉద్దేశం ఏంటంటే తను ఏదని అనుకుంటున్నాడో, ఏ దేనితోటి గుర్తింపు ఏర్పరచుకుంటున్నాడో, ఆ డబ్బుతో పేరు అదిని వదిలేసి ప్రయాణం మొదలు పెట్టాడు. ఇప్పుడు మీరు కూడా ఏం చేస్తారు, ఎట్లా వస్తాయి, ఇవన్నీ అనవసరం. నాకు డబ్బులు రావాలి ఫిక్స్, అంతే. వీలైతే పెన్ను పేపర్ తీసుకొని రాయాలనిపిస్తే రాయండి, లేకపోతే బయటికి నాకు డబ్బులు రావాలి అంతే. మీకు డబ్బులు వస్తాయి, మీకు డబ్బులు రావాలి. నా ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాడు. ఆ ప్లాన్ లో ఎటు పోతే అటు చివరికి అత్త దగ్గరికి వెళ్ళిండు, కన్విన్స్ చేసిండు, ఇంటికి తెచ్చుకున్నాడు కదా, అత్త వచ్చేటట్టు చేసింది కదా. ఇప్పుడు మనం డబ్బు మన దగ్గరికి వస్తలేదు. ఎందుకు వస్తలేదు? ఎందుకు వస్తలేదు? డబ్బు నా లైఫ్లోకి ఎందుకు వస్తలేదు? నా మీద ఎందుకు కోపం చూపిస్తుంది? ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే ఓ రూమ్లోకి వెళ్ళండి. వీలైతే ఇదంతా విన్న తర్వాత ఇది ట్రై చేయండి. రూమ్లోకి వెళ్ళండి, కింద కానీ కుర్చీలో కానీ సోఫాలో కానీ కూర్చోండి. బెడ్లో మాత్రం కూర్చోకండి, బెడ్లో మాత్రం పడుకోకండి. మంచి ప్లేస్ చూసుకోండి, కళ్ళు మూసుకోండి, ఆ డబ్బును ఊహించండి. ఊహించి మీ బాధనంతా దాంతో చెప్పుకోండి. ఎందుకంటే ఆ క్లైమాక్స్ సీన్లో పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళ అత్తకు చెప్పుకున్నాడు కదా బాధ. ఆ అమ్మెందుకు రాదో తెలియదు, అమ్మెందుకు లేదో తెలియదు, నువ్వెందుకు రావో అర్థమైతలేదు, ఏదో చెప్తాడు కదా. అట్లనే అత్త లేకపోవడం మూలాన ఆయన ఎంత బాధపడుతున్నాడో చెప్పుకున్నట్టుగా మీరు ఆ డబ్బుని మనసులో ఊహించండి. ఏంది, ఎందుకు వస్తలేవు, నువ్వు లేకపోతే నాకు చాలా ఇబ్బంది అవుతుంది, ఈ రాత్రి నిద్ర కూడా పడతలేదు, ప్రశాంతత లేదు, ఏం చేయలేకపోతున్నా, బాధ వస్తే బాధని రానియండి, ఏడుపు వస్తే ఏడవండి, నువ్వు ఎందుకు వస్తలేవు, నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు కావాలి. ఆ డబ్బుని కానీ, డబ్బు కట్టల్ని కానీ, బంగారాన్ని కానీ ఊహించండి. మీకు డబ్బు ఏ రకంగా డబ్బు అంటే బాగుంటుందా, మనీ అంటే బాగుంటుందా ఊహించండి. రూమ్లోకి వెళ్ళండి, డోర్ పెట్టుకోండి, బయటికి నువ్వు నాకు కావాలి. వీలైతే మీ చేతిలో రెండు వందల రూపాయల నోటు, ఐదు వందల రూపాయల నోటు, వంద రూపాయల నోటు పెట్టుకోండి.
పెట్టుకొని ఇదంతా కూడా మీ మనీకి సంబంధించినటువంటి నెగిటివ్ బ్లాకేజెస్ను కూడా క్లియర్ చేస్తుంది. ముందు మీ లోపల ఉన్న బాధ బయటికి రావాలి. ఏంది నా మీద కోపం ఉందా? వీలైతే దాన్ని డబ్బు పరంగానే కాకుండా లక్ష్మీదేవి అంటారు కదా, అంటే మనకు డబ్బుని లక్ష్మీదేవతతోటి కంపేర్ చేస్తారు కదా, పోలుస్తారు కదా. చూడు, నువ్వు లేకపోతే నాకు చాలా ఇబ్బంది అవుతుంది, నా భవిష్యత్తు ఏందో నాకు అర్థమైతలేదు, ఏం నువ్వు నా దగ్గరికి ఎందుకు రావట్లేదో నాకు తెలుస్తలేదు, కానీ నువ్వు లేకపోతే నాకు చాలా ఇబ్బందిగా ఉంది, నిద్ర కూడా పడతలేదు, టెన్షన్ అవుతుంది, తట్టుకోలేకపోతున్నా, ఒక్కోసారి చచ్చిపోదాం అనిపిస్తుంది. ఈ లోపలున్న బాధ మొత్తాన్ని బయటికి రాని అని కొంచెం కూడా లోపల అణిచిపెట్టకండి, బయటికి మనస్ఫూర్తిగా చెప్పేయండి. అది లేకపోవడం మూలాన మీరు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, మీ మనసులో వచ్చే ఆలోచనలు ఏంటి అనేది బయటికి చెప్పండి, పూర్తిగా చెప్పండి. వీలైతే ఇప్పుడే చెయ్యండి, లేదు వింటున్నప్పుడు అంటే ఇప్పుడు వింటున్న సిచ్యువేషన్లో చేయడం వీలు కాకపోతే తర్వాత చేయండి. మనసులో ఉన్న బాధ అంతా బయటికి వెళ్ళగక్కండి. నువ్వు నాకు అవసరం, నువ్వెందుకు రావో తెలియదు. కొంతమంది దగ్గరికి ఊరికనే పోతున్నావు, బట్ నా దగ్గరికి ఎందుకు వస్తలేవు? మీ ఫస్ట్ మీ లోపల ఉన్న బాధ అంతా చెప్పండి. నువ్వు లేకపోవడం మూలాన ఎన్ని కష్టాలు అవుతున్నాయి, ఉంటే నువ్వు ఉంటే నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, నువ్వు ఉంటే నాకు ధైర్యంగా ఉంటుంది, నువ్వు నాకు కావాలి అని చెప్తూ ఇప్పుడు ఈ లోపల ఉన్న బాధ అంతా బయటికి వెళ్తుంది కదా. Then హోపోనోపోనోలో ఉన్న ఫోర్ మ్యాజికల్ స్టేట్మెంట్స్ ఉన్నాయి కదా, తెలుసో తెలియకో నీ గురించి పొరపాటున తప్పు మాట్లాడి ఉంటే నన్ను క్షమించు. ఎందుకంటే మన ఇంటికి ఎవరైనా రావట్లేదు అనుకోండి, ఎంది వాళ్ళని ఎక్కడనో ఇబ్బంది పెట్టి ఉంటాం అంతే. వాళ్ళ అత్త ఎందుకు రాలేదంటే పవన్ కళ్యాణ్ వాళ్ళ తాత ఇబ్బంది పెట్టింది, ఎందుకంటే అందుకే వెళ్ళిపోయింది. తను కోరుకున్న విధంగా కోరుకున్న వ్యక్తితో పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది, ఇతను ఒప్పుకోలేదు. ఏదో రకంగా మనం తెలుసో తెలియకో కావాలని చేయకపోవచ్చు. ఇప్పుడు ఆ తర్వాత వాళ్ళ పవన్ కళ్యాణ్ వాళ్ళ తాత బాధపడుతున్నట్టే మనం కూడా బాధపడుతున్నాం. బట్ రియలైజ్ అవ్వచ్చు. రియలైజ్ అయిన తర్వాత, తప్పుని గ్రహించిన తర్వాత ఖచ్చితంగా మనం ఏదైతే కోల్పోయామని అనుకుంటున్నామో ప్రతిదాన్ని తిరిగి పొందొచ్చు. మనం ఇక్కడ నష్టపోయేది ఏమీ లేదు. సరే, మనం కూడా తెలుసో తెలియకో చిన్నప్పటి నుంచో డబ్బు మీద ఎక్కడో పొరపాటుగా ప్రవర్తించి ఉంటాం. అందుకే ఇదిగో నీ గురించి నువ్వు నాకు కావాలి, నేను నిన్ను పొరపాటుగా ఇబ్బంది పెట్టినా, అసలు నీ గురించి ఏమన్నా మాట్లాడినా I'm sorry, I'm really very sorry. నువ్వు ఉండాలి, నువ్వు నాకు అవసరం, నువ్వు నాకు కావాలి, ప్లీజ్. తెలుసో తెలియకో నా మాటల ద్వారా కానీ, నా ఆలోచనల ద్వారా కానీ, నా ప్రవర్తన ద్వారా కానీ ఎప్పుడైనా ఎక్కడైనా నీకు ఇబ్బంది కలిగి ఉంటే దయచేసి నన్ను క్షమించు ప్లీజ్. నువ్వు లేకపోతే నాకు చాలా టెన్షన్ అవుతుంది, భయం అవుతుంది, నువ్వు ఉంటే ధైర్యంగా ఉంటుంది, ప్లీజ్ నువ్వు ఉంటే నాకు ధైర్యంగా ఉంటుంది మీరు ఇలా చెప్తూ ఉండండి. ఇలా చెప్తే డబ్బులు వస్తాయా అనే డౌట్ ఉందనుకోండి, వేరే మార్గం ఏమైనా ఉందా చూడండి. ఏం చేస్తే డబ్బులు వస్తే వెళ్ళి మీరు ఆ పని చేయండి. ఎందుకంటే మీ మనసులో ఏ మార్గము లేనప్పుడు, అంటే చివరికి అతను పవన్ కళ్యాణ్ డ్రైవర్ లాగా ఉండడానికి కూడా సిద్ధమయ్యాడు. తెలియదు, డ్రైవర్ లాగా ఉంటే అత్త ఇంటికి వస్తుంది, అదొక మార్గం అంతే. ట్రై చేస్తూ వెళ్ళిండు, ప్రయత్నిస్తూ పోయిండు. తర్వాత ఆ పెద్ద అమ్మాయిని హీరోయిన్, ఇంకో హీరోయిన్ పెళ్లి చేసుకోవాలి, తర్వాత చిన్న అమ్మాయి అల్లుడుగా, అంటే ఏ రకంగా అయినా సరే ఉండడానికి సిద్ధపడ్డాడు. తెలియదు, అదొక మార్గం. బట్ మనం చేసే ప్రతి ప్రయత్నం కూడా మీకు డబ్బు వచ్చేటట్టుగా ఒక మార్గం చూపిస్తాడు. ఈ డౌట్లన్నీ లాజిక్లన్నీ పక్కన పెట్టేసి మీ లోపల బాధ తీరిపోతుంది ఫస్ట్, కొంచెం ప్రశాంతత అవుతుంది, డబ్బుకు దగ్గర అవుతున్న భావన వస్తుంది. అప్పుడు డబ్బు విజువలైజేషన్ కి సంబంధించి ఈజీగా చేయగలుగుతారు, అఫర్మేషన్స్ ఇంకా డీప్ గా చేయగలుగుతారు, Ho'oponopono ప్రాక్టీసెస్ ఇంకా ఈజీగా చేయగలుగుతారు. నువ్వు ఉండటం మూలాన నేను మంచి అనుభూతి పొందుతాను, లగ్జరీస్ లైఫ్ ఉంటుంది, నాకు కొంచెం పేరు ఉంటుంది, ఆ నేను కోరుకున్న జీవితాన్ని పొందుతాను, ఇది జరుగుతుంది, ఇది నీ వల్ల జరుగుతుంది, అందుకే నిన్ను నా ఇంటికి ఆకర్షిస్తున్నాను, ఇన్వైట్ చేస్తున్నాను, నువ్వు రావాలి, ప్లీజ్, ఏమన్నా నా వల్ల తప్పు జరుగుంటే దయచేసి నన్ను క్షమించు అని. ఎందుకంటే మనకు భారతదేశంలో డబ్బును కూడా దేవతలాగా పోలుస్తారు. అంటే ప్రతిదీ దైవమే. ఈ ఈ ప్రపంచంలో ఉన్న అణువణువున దైవం ఉంది ఉంది. సో డబ్బుని మాత్రం ఒక నెగిటివ్ గా చూసి దాన్ని దూరం పెట్టి డబ్బు ఉంటే చెడ్డది, డబ్బు ఇట్లాంటి మాటలన్నీ దయచేసి విని విని విసిగే. డబ్బు లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నా, నాకు డబ్బు రావాలంతే అంతే. డబ్బున్నా కూడా it's a very spiritual, money is energy, money is spiritual. ఉంటే మీరు ఇంకొంచెం ప్రశాంతంగా ఉంటారు, తర్వాత మీరు ఇంకో మెడిటేషన్ చేయగలుగుతారు, లేదంటే హెల్ప్ చేయగలుగుతారు, మీ పిల్లలతో టైం స్పెండ్ చేయగలుగుతారు, ఇతరులకు హెల్ప్ చే ఏదైనా చేయొచ్చు. లేకపోవడం వలన ఇబ్బంది పడుతున్నారు, రావాలంటే సారీ చెప్పండి, I'm sorry, నువ్వు వచ్చేంత వరకు నేను నిన్ను వదల, నువ్వు నాకు రావాలి, నువ్వు నాకు కావాలి, నా మనసులో ఏమైనా పొరపాటుగా అనుకుని ఉంటే I'm really very sorry. ఇప్పుడు దీన్ని రోజు ఒక గంట సేపు రూమ్లోకి వెళ్ళండి, డోర్ పెట్టుకోండి, money hour, money hour అని టైం పెట్టండి దీనికి గంట సేపు. మీరు దేని మీద అయితే ఎక్కువగా దృష్టి పెడతారో అది మీ లైఫ్లోకి వచ్చి తీరుతుందంతే. డోర్ వేసుకోండి, ఒక నోటు తీసుకోండి, లేదా మనసులో ఊహించుకున్న పర్లేదు, కళ్ళు మూసుకొని అది లేకపోవడం మూలన మీరు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో చెప్పండి. ఆ ప్రాసెస్లో భయం వస్తే, అదే బాధ వస్తే బాధపడండి, ఏడుపు వస్తే ఏడవండి, ఆ ఏడవండి పూర్తిగా, అది మనసు మొత్తాన్ని క్లీన్ చేస్తుంది. ఇగో నువ్వు వచ్చే మార్గాల్లో ఐడియాలు నాకు ఉన్నాయి కానీ నాకు భయం అవుతుంది, రాకపోతే ఎట్లా అని భయం అవుతాను. ఎందుకు ఈ భయం, ఎందుకు ఈ భయం, ఈ భయం ఎక్కడి నుంచి వస్తుంది, నువ్వు నా దగ్గరికి రావని ఎందుకు భయం వేస్తుంది, ఏమన్నా చేస్తే అది సరిగ్గా అవుతుందా లేదా అని భయం వేస్తుంది. బట్ ఇదంతా ఇప్పుడు నేను ఏది చేయగలిగే స్థితిలో లేను, నిన్ను దయచేసి ఈ రకంగా వేడుకోవడం తప్పితే అని చెప్పేయండి. మనసులో ఉన్నదాన్ని ఉన్నది ఉన్నట్టు చెప్పండి. నేను ఇది చేస్తా అది చేస్తా నేను చెప్పకాను, అంత సీన్ లేదు. ఇప్పుడు డబ్బు రావాలంటే మీ మనసు ఇది చేయాలి, అదంతా చేయగలిగే స్థితిలో లేకపోవడం మూలనే కదా మనకి చాలా ఇబ్బంది అవుతుంది. మీరు తొందరపడి వచ్చిన ఐడియాస్ అన్నింటిని ఇంప్లిమెంట్ చేసుకుంటూ పోయి మళ్ళీ నష్టపోవడమో లేకపోతే అది చేయలేక మధ్యలో వదిలేయడమో లాంటివన్నీ వదిలేసి మీరు కేవలం ఈ మనీ అవర్ని మనీ అవర్ని గంట సేపు మీరు డబ్బు మీరు ఆ డబ్బు మాట్లాడండి, సారీ చెప్పండి, thanks చెప్పండి, లవ్ you చెప్పండి. అండ్ తర్వాత దానితోనే ఉండండి, బతిమలాడండి. వీలైతే లక్ష్మీదేవిలాగా ఊహించుకొని కాళ్ళు పట్టుకొని నేను నిన్ను వదలా, నేను నిన్ను నువ్వు వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది, నా జీవితంలో కొంత ఆనందాన్ని తీసుకొచ్చ తీసుకురాగలిగేది నువ్వే, ప్రశాంతతను తీసుకురాగలిగేది నువ్వే, నేను వదల అని గంట మాట్లాడి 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 అలసిపోయి ఆ నిద్రలో కూడా వెళ్తారు కొంతమంది. అలా జరిగింది కూడా. మైండ్ అంతా ఫ్రీ అయిపోతుంది, ఏదో కొంచెం తేలిక ఏర్పడుతుంది. ఫస్ట్ అయితే చెప్పుకొని మీ బాధ అంతా చెప్పండి, thanks చెప్పండి, సారీ చెప్పండి. ఆ తర్వాత నెక్స్ట్ డబ్బు ఉంటే మీరు ఏమేం పనులు చేస్తారో, మీకు నచ్చిన విధంగా జీవిస్తారో అప్పుడు ఊహించండి. డబ్బు ఉంది, thank you very much నా దగ్గరికి వచ్చినందుకు, నువ్వు రావడం మూలాన ఇదిగో పిల్లలకి మంచిగా స్కూల్లో మంచి స్కూల్లో చదివిపిస్తున్నాను, ఇది నీ వల్లనే, thank you very much. ఇదిగో నువ్వు రావడం మూలాన నేను మంచి బట్టలు వేసుకుని ఆనందించగలుగుతున్నాను, ఇది నీ వల్లే. అండ్ నువ్వు రావడం మూలాన ఇంకంటే మీరేం చేస్తారు, ఇంట్లో ఇగో మంచి అనుభూతి చెందుతున్నాను, ఇది నీ వల్లే, thank you very much. నువ్వు వస్తే ఇగో ప్రశాంతంగా ఉంది ఆ నా వల్ల అంటే ఇట్లా ఇట్లా మీరు ఆ డబ్బు ఉండడం వల్ల ఎలాంటి అనుభూతి పొందుతారు అనేది ఊహిస్తూ అది నీ వల్లనే సాధ్యమవుతుంది, నువ్వే నీ ధైర్యం వస్తుంది, నువ్వు ఉంటే ప్రశాంతత వస్తుంది, నువ్వు ఉంటే పిల్లలకి మంచి చదువు వస్తుంది, నువ్వు ఉంటే నాకు కాస్త గౌరవం వస్తుంది, నా ఇంట్లో వాళ్ళు ప్రశాంతంగా ఉంటున్నారు, నువ్వు ఉంటే నాకు గౌరవం వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, అనారోగ్యం ఉంటే హాస్పిటల్కి వెళ్ళి ఆరోగ్యాన్ని తెచ్చుకోగలుగుతున్నాను, ఇది నీ వల్లే జరుగుతుంది. ఇవన్నీ thank you very much, thank you so much అని చెప్పండి. ఫస్ట్ మీ బాధనంతా చెప్పండి, తర్వాత సారీ చెప్పండి, తర్వాత కావాలని అడగండి, తర్వాత వచ్చిన తర్వాత ఏ రకంగా మీరు ఎలాంటి జీవితాన్ని అనుభూతి పొందుతారు అనేది చెప్పండి. చెప్పి ఇది ఎంత ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందా, హాఫ్ అన్ అవర్ పడుతుందా, ఆ తర్వాత అది చెప్పిన తర్వాత ఊరికి ఎలా కూర్చోండి, ఇక నిశ్శబ్దంగా కూర్చోండి, ఏమి అనకండి. ఇంతకు మించి మీరు ఏం చేయగలుగుతారు, నేను ఇది చేస్తాను, నేను ఆ ప్లాన్ చేస్తే, ఈ ప్లాన్లన్నీ పక్కన పెట్టండి. డైలీ ఒక గంట సేపు ఈ రకంగా స్పెండ్ చేయండి. ఇదంతా చెప్పిన తర్వాత నెక్స్ట్ ఒక ట్వంటీ మినిట్స్ కామ్గా ఉండండి, నిద్ర వస్తే నిద్రలోకి వెళ్ళండి. డైలీ ఒక వన్ అవర్ money hour అని పెట్టండి. ఇరవై నుంచి ముప్పై రోజులు twenty to thirty hours time spend చేయండి. ఈ రకంగా మెల్లమెల్లగా పరిస్థితులు మారడాన్ని మీరు చూస్తారు.
నువ్వు నా దగ్గరికి రావాలి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే చివరిగా ఈ పలానా విధంగా నాకు వాళ్ళు డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉన్నారు, వాళ్ళే ఇవ్వాలి అని కండిషన్ పెట్టుకోకండి. లేదంటే వాళ్ళు ఇవ్వకపోతే మీకు వాళ్ళ మీద కోపం వచ్చి వాళ్ళని తలుచుకున్న ప్రతిసారి వాళ్ళని తిట్టుకుంటే ఇంకా మీరు ఇబ్బంది పడతారు. మీరు డైరెక్ట్ గా ఫోకస్ చేయాల్సింది డబ్బు, మీరు అంతే. అది ఎట్లా వస్తుంది, అది వాళ్ళ నుంచి వస్తుందా వేరే మార్గాల నుంచి వస్తుందా మీకు అనవసరం. ఎందుకంటే మీకు ఇచ్చే వాళ్ళని అడిగి అడిగి తలనొప్పి వచ్చి వాళ్ళు చేయలేక ఇబ్బంది పడుతున్నారు. లేదంటే వాళ్ళ మీద కోపం వస్తే రెండు తిట్టేయండి. ఏమంది బుద్ధి ఉంది, అవసరం వచ్చేటప్పుడు తీసుకుంటున్నారు, ఇప్పుడేమి ఇట్లా చేస్తారా, నీ వల్ల నేను ఎంత ఇబ్బంది పడుతున్నానని అవసరమైతే మనసులో, ఎందుకంటే లోపల ఫ్రీ అవుతుంది. ఆ అయ్యో లేదండి తిట్టొద్దు కదా, తిట్టొద్దని లోపల కోపం వస్తే రెండు మాటలు బయటికి అనడంలో తప్పేముంది చెప్పండి అనండి. మనసు కొంచెం ఫ్రీ అవుతుంది కదా. ఎట్లాగా డైరెక్ట్గా తిట్టలేరు కదా, డైరెక్ట్గా తిట్టట్లేదు. మీ మనసు కొంచెం ఫ్రీ కావాలి, మీరు హాయిగా ఉండాలి, మీరు పీస్ఫుల్గా ఉండాలి. ఆ ప్రశాంతమైన మనసుకి డబ్బులు వస్తాయి. ఓకే, మీ దగ్గరికి డబ్బు రాకుండా ఆపేది ఎవరు లేరు. డైలీ ఒక వన్ అవర్ ఊరికి అలా ట్రై చేయండి. వీలైతే మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్, ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్, ఇలా రెగ్యులర్గా ఒక ట్వంటీ టు థర్టీ డేస్, ఒక మూడు నుంచి నాలుగు వారాలు చేసి చూడండి. ఎక్కడున్నా సరే డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అది ఊహించని మార్గాలన్నింటిలో కూడా మీ దగ్గరికి వస్తుంది. రోజుకు ఒక గంట సేపు money hour సరదాగా ట్రై చేసి చూడండి. మాట్లాడండి, ఫ్రెండ్ లాగానే మాట్లాడండి, కృతజ్ఞత చెప్పండి, thanks చెప్పండి, సారీ అడగండి, బాధలు చెప్పుకోండి, మనసంతా క్లియర్ అవుతుంది, డబ్బు వస్తుంది. ఇంతే. తర్వాత ఏం చేయాలి ఎట్లా అనే విషయాలు ఈ మొత్తం రోజుకో గంట ఇంత మాత్రమే చేయండి. తర్వాత చూడండి ఏం జరుగుతుందో, మీరు ఆ మ్యాజిక్లు చూడండి, సూపర్ ఉంటుంది. ఓకేనా? Thank you very much. ముందు ఈ పద్ధతిని పాటించండి. ఈ కాన్సెప్ట్ నచ్చింది అనుకోండి, లైక్ కొట్టండి, నాకు కాదు మీ మనసుకి. కాన్ ఈ కాన్సెప్ట్ని స్వీకరించిన మనసుకి లైక్ కొట్టండి, అంటే thank you చెప్పుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టే, ఛానల్కి కాదు డబ్బుకి. ఎట్లాగైతే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వీడియోలు ఎట్లయితే వస్తాయో, నోటిఫికేషన్ వస్తుందో, ఈ దీని ద్వారా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టే. ఎందుకంటే డబ్బు రావడానికి మీరు డోర్లన్నీ ఓపెన్ చేసినట్టే. ఓకే, సో ఎంజాయ్ చేయండి, డబ్బు మీ దగ్గరికి వస్తుంది. రోజుకో గంట ఇలా స్పెండ్ చేయండి, మిగతాదంతా కూడా వదిలేసి ఏం జరుగుతుందో జరగనివ్వండి. గంట కాకపోతే ఇంకా ఖాళీగా ఉంటే రెండు గంటలు ట్రై చేసి చూడండి. వీలైనంత తొందరగా రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మీరు దేని మీద దృష్టి పెడతారో అది మీ దగ్గరికి తప్పకుండా వచ్చి తీరుతుంది. ఇలాగే చేయాలి పద్ధతి, ఇలాగే ఉండాలి, ఇలాగే ఊహించుకోవాలి, ఇలాగే అఫర్మేషన్ ఇవ్వాలి అని. ఎందుకంటే అట్లా పద్ధతి ప్రకారంగా అఫర్మేషన్ చేయాలంటే mind high state of mind లో, హై ఫ్రీక్వెన్సీలో ఉండాలి. మనకు అట్లా ఉన్న ఉన్న పరిస్థితుల వల్ల అట్లా ఫోకస్ చేయలేకపోతున్నాం. సో కాబట్టి మనం ఉన్న స్థితి నుంచి ఏ రకంగా ఉంటే ఆ రకంగానే మనం మాట్లాడుకున్నాం అనుకోండి, బాగుంటది. మీరున్న స్థాయి నుంచి ఉన్న పద్ధతి లాగానే మీరు మొదలు పెట్టండి. Thank you very much. Have a great day. Bye.